మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని మీకు అనుమానంగా ఉందా? అసలు నెగటివ్ ఎనర్జీ ఉంది అంటే ఎలాంటి వ్యవస్థ ఉంటుందో తెలుసా? అంటే ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో తెలుసా అండి? ఇంట్లో ప్రతి చిన్న విషయానికి గొడవలు జరుగుతూ ఉండటం, ఇంట్లో ఉన్నటువంటి వారికి ఒకరికి పట్ల ఒకళ్ళకి సఖ్యత లేకుండా ఉండటం, ఒక పని అనుకుంటే ఇంకొక పని అవుతూ ఉండటం, చీకాకుగా ఉండటం, మనశ్శాంతి లేకపోవటం, ఎంత తిన్నా వంట పట్టకపోవటం, ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉంది అని చెప్పడానికి నిదర్శనాలు. మరి అలాంటి నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి అంటే ప్రతి నిత్యం ఉభయ సంధ్యల్లో కూడా దీపారాధన చాలా ముఖ్యం. దీపారాధన చేస్తూ ఉంటే మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది మెల్లిమెల్లిగా వెళ్ళిపోతుంది. దీంతో పాటు ఒక చిన్న చిట్కా పాటించి చూడండి. ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో కాస్త కల్లుప్పు వేసి అందులో 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 2 ఇలాచీలు వేసి ఆ గాజు గ్లాసును తీసుకొని ఈశాన్య మూలగా పెట్టండి. ఈశాన్య మూలగా పెట్టి ఉదయం తెల్లవారిన